హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. యాక్చువల్లీ నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే వచ్చిన. ఈసారి ప్రతిసారి అనిపిస్తుంటుంది, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా వీడియో తీద్దాం, అక్కడి నుంచి తెచ్చుకునే స్పెషల్గా ఉంటాయి కదా, అవన్నీ మీతో షేర్ చేసుకుందామని చాలాసార్లు అనుకుంటా. కాకపోతే ఎప్పుడు పాసిబుల్ కావట్లే. అందుకని ఈసారి మాత్రం మీకు ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో తీస్తున్నా. అంటే ఏమేమి తెచ్చుకున్నా అక్కడ నుంచి అని అయితే. ఎందుకంటే నార్మల్గా మనం షాపింగ్కి పోతేనే వచ్చిన తర్వాత మన వాళ్ళకి అందరికి చూపిస్తాం కదా ఏమేమి తీసుకున్నాం ఏమేమి తెచ్చుకున్నాం అని చెప్పి. అలాంటిది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామా, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నామంటే అవి ఇంకెంత స్పెషల్ అయి ఉంటాయి. అలాంటి స్పెషల్ థింగ్స్ అన్నీ స్పెషల్ వాళ్ళతోనే షేర్ చేసుకోవాలి. నాకు మీకన్నా స్పెషల్ ఎవరు ఉన్నారు చెప్పండి, అందుకే మీతోనే షేర్ చేసుకుంటున్నా. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. First time direct voice over ఇస్తున్నా, ఎలా ఉంటుంది అనేది కూడా నాకు తెలియదు. కొంచెం తడబడితే కూడా ఇగ్నోర్ చేసేయండి. వీడియో మొత్తం ఫుల్గా చూసి అలాగే ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel. అయితే ఫస్ట్ నేను దీనికంటే ముందు దీంట్లో ఏముందనేది అయితే చూపిస్తా. ఇదైతే నార్మల్గా నా ఎంగేజ్మెంట్ రోజు తీసుకున్న బుట్టలు అనమాట. చాలా ఉండే, కాకపోతే ఆ తర్వాత వేరే వాళ్ళ పెళ్ళి రావడంతో వాళ్ళకి కొన్ని ఇచ్చేయడం, ఆ తర్వాత అలా కొన్ని ఖరాబ్ అవ్వడం అలా అయింది. ఇది ఒకటి నేను ఎందుకు తెచ్చుకున్నా అంటే యూట్యూబ్ వీడియో కోసం అయితే పనికొస్తుంది కదా అని చెప్పి ఇది ఇదొకటైతే తీసుకొచ్చుకున్నా. ఇదైతే అప్పలు, అంటే మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు, మా సైడ్ మాత్రం చెక్కలు అంటారు వీటిని. చాలా అంటే చాలా బాగుంటాయి తెలుసా ఇవి. మా అమ్మ మస్తు చేస్తుంటారు. ఈ గోధుమ పిండితో చేస్తారు, స్వీట్ ఐటమ్ బాగుంటుంది. ఇంకా వీటి గురించి చెప్పాలంటే ఈ ఫుల్గానే తెచ్చుకున్నా, కాకపోతే వీడియో తీసేలోపు నేనైతే తినేసిన. అంటే వన్ డేలోనే కొన్ని ఖతం అయితే చేసేసినాం. ఇంకా ఇది ఏంటిది, ఉమెన్స్ హార్లిక్స్. యాక్చువల్లీ ఇది మా అమ్మది. అయితే నేను వెళ్ళేసరికి నేను సరిగా పాలు తాగట్లేను, సరిగా ఏం తింటలేను అని చెప్పి మా హస్బెండ్ మా అమ్మ మా అమ్మ వాళ్ళతో చెప్పేసరికి మా అమ్మ అప్పట్లకప్పుడు వాళ్ళు యూజ్ చేసుకునేది నాకు ఇచ్చేసింది. పాలు డైలీ పాలలో వేసుకొని తాగమని చెప్పి, అట్లనన్నా కొంచెం లావ్ అయితేనేమో అని చెప్పి. కానీ చూద్దాం. ఇవేంటి అంటే కొంచెం బియ్యం పిండి కావాలని చెప్పిన మా అమ్మకి, బియ్యం పిండి పట్టియాలమ్మా కొంచెం నాకు కావాలి అని చెప్పిన. ఇది ఎందుకనేది కూడా మీకు తర్వాత వీడియోస్లో చూపిస్తా, ఇంత కొంచెం పిండి ఎందుకనేది. ఇదేమో బియ్యం పిండి, ఇవేమో పెసర్లు. దేవాకి ఏమన్నా స్నాక్స్ లాగా ఏమన్నా చేయమని చెప్పి అయితే ఈ పెసర్లు పంపించింది అమ్మ. మేము ఎవరం ఎక్కువ తినము, అంటే మా హస్బెండ్ కానీ నేను కానీ ఎక్కువ తినము కాబట్టి దేవా వరకు కొద్దిగా కావాలంటే పంపించింది. ఇవేంటి అంటే ఇవి ఇది కూడా దేవా కోసమే. ఈ రాగులు, జొన్నలు, సజ్జలు ఉంటాయి కదా, ఇవేమో కనిపిస్తుందో లేదో నేను తర్వాతకైతే మీకు క్లియర్గా చూపిస్తా. ఇవి దేవాకి పౌడర్ చేస్తా అనమాట. అంటే మరీ పౌడర్ కాదు, అట్లని రవ్వ కాదు. దీంతోనే నేను ఒక్కొక్కసారి దేవాకి జావాలాగా, పాయసంలాగా అట్లా మిల్లెట్స్ పౌడర్ అని చెప్పి మీతో ఆల్రెడీ ఒక వీడియో అయితే షేర్ చేసుకున్నా షార్ట్ వీడియోలో. దాంట్లో ఉంటుంది దీని ఫుల్ రెసిపీ. అది పౌడర్ అయిపోయిందని చెప్పి మళ్ళీ ఇవి తెప్పించుకున్నా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దొరుకుతాయి ఇవి, ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పి అక్కడైతే తెప్పించుకున్నా. ఇక ఆ తర్వాత ఇది జ్యూస్ జార్. నేను అసలు మ్యాక్సిమం జ్యూసే చేసుకోను, కానీ మా అమ్మ ఆరాటం ఏంటంటే ఎప్పుడన్నా ఇన్కేస్ జ్యూస్ చేసుకోవాలంటే మాత్రం ఉంటుంది కదా, ఏ మిక్సీ జార్ కన్నా సెట్ అవుతుంది, ఏ మిక్సీ కన్నా సెట్ అవుతుంది అని చెప్పి ఈ జార్ అయితే పంపించింది. ఇక ఇదేమో కారం. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి కాంచి వస్తున్నామంటే కారం అయితే పక్కా ఉంటుంది కదా. ఇది కారం అయితే ఇది కొంచెం కారం తక్కువ ఉందంట, అంటే స్పైసీనెస్ అనేది కొంచెం తక్కువ ఉందంట. అయితే దేవా కోసం అయితే బాగుంటుందని చెప్పి పంపించింది అమ్మ. మా అత్తమ్మ వాళ్ళు కూడా మొన్న పంపించినారు, ఆ కారం అయితే ఇప్పటికీ యూజ్ చేస్తూనే ఉన్నాం. ఇదేమో మళ్ళీ అమ్మ పంపించింది. ఇక ఇదైతే ఈ రెండిట్లో ఈ పచ్చళ్ళు ఏంటియో నాకు ఒకసారి గుర్తుకు రావు అసలు. ఈ సన్నదేమో చికెన్ పచ్చడి, ఈ కొంచెం లడ్డుగున్న బా బాటిల్ ఏమో మటన్ పచ్చడి. బాగుంటుంది. కొంచెం ఆయిల్ మొత్తానికి ఏం పోలేదు, కాకపోతే కొంచెం పెట్టి తీయడంలో పోయినట్టుంది కొంచెం. మటన్ పచ్చడి. ఇదేమో చికెన్ పచ్చడి. నేను ఒక్కదా నేను చికెన్ తినను, మెయిన్ చికెన్ అస్సలు తినను అని చెప్పి మటన్ నా కోసం మటన్, మా హస్బెండ్ కూడా తింటాడు మటన్, ఇక ఆయనకి నాకు మటన్. ఈ చికెన్ ఏంటంటే మా హస్బెండ్ ఒకరి కోసమే, నేను అస్సలు తినను. ఇక దేవా అయితే కారం కానీ ఈ పచ్చళ్ళు కానీ ఏం తినడు కాబట్టి ఆయనకి ఏం పెట్టాము. ఈ రెండు పచ్చళ్ళు. ఈ స్పూను ఇవి అక్కడ ఉన్నని దేవా తెచ్చుకున్నాడు. ఈ కవర్ కూడా డిమార్ట్ కవర్ అంట. నేనైతే వెళ్ళేటప్పుడు అయితే ఒక బ్యాగ్ మాత్రమే తీసుకుపోయినా, రెడ్ కలర్ బ్యాగ్ ఒకటి. కాకపోతే వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకురావాల్సి వచ్చింది. ఇవి కూడా అనుకోకుండా. ఇవేమో గిన్నెలు.
ఇది ఒక స్పెషల్ గిన్నె తెలుసా? అంటే నా చిన్నప్పుడు, అంటే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ దీంట్లో వేడి వేడి అన్నంలో వేడి వేడి టమాటా చారు వేస్తే మెత్తగా కలిపి తినిపించేది. అలా నాకు ఈ గిన్నె చాలా మెమొరబుల్, చాలా మెమొరీ ఉంటుంది ఈ గిన్నెతో. అందుకని ఇది మొత్తం ఇట్లా అయిపోయినా కానీ మా అమ్మ దాచిపెట్టింది, నేను అది దీన్ని తెచ్చేసుకున్నా. ఎంతైనా మెమొరీస్ నేను మిస్ చేసుకోవద్దు కదా, అట్లా అనమాట. ఇవేంటంటే ఎప్పటి నుంచో నా పెళ్ళి ముందు నుంచి చూస్తున్నా మా ఇంట్లో, కాకపోతే ఎప్పుడు మా అమ్మ యూజ్ చేయలేదు. అన్నీ మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎప్పుడన్నా చూపిస్తా, అన్నీ ఒక సీల్డ్ కవర్ లోపల ఉంటాయి ఇవన్నీ. ఈసారి వెళ్ళినప్పుడు నేను తెచ్చేసుకున్నా. బాగుంటాయి, వెయిట్ వెయిట్ కూడా బాగుంటుంది, చూడ్డానికి కూడా మస్తు క్యూట్ ఉంటాయి అని చెప్పి నేనైతే తెచ్చుకున్నా. ఈ గిన్నెలు ఇలా సెట్ చేయడం అయితే మా హస్బెండే, ఎందుకంటే ఒక దాంట్లో ఒకటి పెట్టి ఖరాబ్ అయిపోతాయి అని చెప్పి ఇలా సెట్ పేపర్లు ఇవన్నీ పెట్టి తీసుకొని వచ్చేసిన. ఇవి వీటి మూతలు. ఇవి ఒక సెట్ కనిపిస్తున్నాయా? ఇలా ఫోర్ ఉంటాయి. వాడుతానో లేదో తెలియదు, కాకపోతే అయితే తెచ్చుకున్నా. తర్వాత ఇది మీకు ఐడియా ఉందా? అప్పట్లో నాప్తోలో బాగా యాడ్ వచ్చేది, ఇది ఫుల్గా రావట్లేదు. తర్వాత మా హస్బెండ్తో తీపియాలి. ఇదేంటంటే వెజిటేబుల్ కట్టర్. మా అమ్మ ఎట్లాగో యూజ్ చేస్తలేదు, మా అమ్మ అస్సలు యూజ్ చేయదు ఇట్లాంటి ఏవి, కొని పెడుతుంది అంతే. కాబట్టి నేను తెచ్చేసుకున్నా. చూడాలి నేనన్నా యూజ్ చేస్తానో లేదో. ఇవేమి నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే కా ఇవేమో ఫ్రిడ్జ్లో పెట్టేవి. మీకు ఐడియా ఉందా? ఐడియా వచ్చిందా? ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ కానీ ఏమన్నా ఉంటే స్టోర్ చేసుకోవడానికి అని చెప్పి ఈ స్టోరేజ్ బాక్స్లు. మా అమ్మ టూ సెట్స్ ఏమో తీసుకుందంట, ఒకటే సెట్ యూజ్ చేస్తుందని చెప్పి ఇంకో సెట్ అట్లానే ఉంటుంది, ఈసారి వచ్చినప్పుడు నువ్వు తీసుకెళ్ళు అంటే గుర్తుపెట్టుకుని మరీ తెచ్చుకున్నా. ఇన్ఫ్యాక్ట్ వీటి కోసమే పోయినట్టుంది నేనైతే. ఇంకా ఈ ప్లేట్ మస్తుంది కదా అసలు, చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. ఇదే ప్లేట్లో చిన్న సైజ్ కూడా ఉంది, కాకపోతే దేవా దాంట్లో తినడని చెప్పి మొత్తం కింద పడేస్తుంటాడని చెప్పి నేనైతే ఈ ప్లేట్ దేవా కోసమే, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే దేవా కోసమే తెచ్చేసిన. దీంట్లో రైస్ ఏం కలిపి పెట్టాను, కాకపోతే ఏమన్నా స్నాక్స్ కానీ టిఫిన్స్ కానీ ఏమన్నా ఉంటే మంచిగా ఇక్కడ దోశ కానీ ఇడ్లీ కానీ పెట్టి ఇక్కడ చట్నీస్ అవన్నీ పెట్టుకోవడానికి బాగుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నా. మా అమ్మ వాళ్ళ ఇంటికాంచి తెచ్చుకున్నా, తీసుకున్నా కదా తెచ్చుకున్నా.
అయితే ఏమంటారు, ఇల్లు తుడవడం కోసం మా అమ్మ ఎప్పుడో కొని పెట్టుకుంది తెలుసా, కానీ ఒక్కసారి కూడా వాళ్ళు ఏమన్నా ఎవరన్నా పెళ్ళికి ముందు మా ఇంటికి ఎవరన్నా వచ్చి ఈ సామాన్, ఇంకా చాలా సామాన్లు ఉంటాయి, స్టీల్వి ప్లాస్టిక్వి చాలా ఉంటాయి మా ఇంట్లో. అయితే ఎవరన్నా వచ్చి ఇది షాప్ లాగా ఉంది ఎందుకక్క ఇన్ని కొంటున్నావు అని ఎవరన్నా అడిగితే, ఏం కాదులే పెళ్ళైన తర్వాత ఇద్దరు ఎట్లాగో ఉన్నారు కదా వాళ్ళకి ఇచ్చేస్తా, పెద్దదానికి ఏం నచ్చుతుంది చిన్నదానికి ఏం నచ్చుతాయి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం కావాలంటే అవి తీసేస్తా, వాళ్ళ కోసం ఇచ్చేస్తా, వాళ్ళ కోసం ఇవన్నీ కొని పెడుతున్నా అని చెప్పేది. అంతే జాగ్రత్త కూడా చూసుకుంటుంది, ఏ ఇప్పటిదాకా ఖరాబ్ కాలే. అయితే ఇది ఇది ఇల్లు తుడిచేది. దీంట్లో ఇవి కూడా వచ్చినాయి, త్రీ వచ్చినాయండి. నేను టూనే ఉన్నాయి అనుకున్నా, ఇలా దీనికి అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి అనుకుంటా, అలా త్రీ అయితే ఉన్నాయి. ఇది ఇంకా ఇదేమో ఇలా దూడ్చేది, ఇలా అంటే ఇది తుడవడానికి కాదు, వేరే తుడవడానికి. ఇది వాష్రూమ్ది, ఇదేమో సింక్ తుడిచేది, సింక్ కడిగేది. నేనైతే అది మర్చిపోయి వచ్చేసిన. ఈ ఎట్లాగో ఈ వీక్లో అమ్మ వాళ్ళు వస్తారు, అమ్మ వాళ్ళతో కొన్ని తెప్పించే ఉన్నాయి, వాటిలో అది కూడా ఉంది అనేది నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, చూసుకున్నా ఇప్పుడే తెలిసింది. అమ్మ వాళ్ళకైతే చెప్పి అవి కూడా తెప్పిస్తా. ఇంకా కొన్ని ఉన్నాయి, లగేజ్ చాలా పెద్దగా అయిపోయింది అని చెప్పి వద్దు అని నెక్స్ట్ టైం లేకపోతే అమ్మ వాళ్ళు వచ్చినప్పుడన్నా తెప్పిద్దామని చెప్పి నేనైతే అక్కడే ఉంచేసిన. ఇవి లేదు ఉంది, నేను లేదనుకున్నా, నాతో ఇట్లా ఉంటుంది ఇట్లా పెట్టేసి అయితే పెట్టిరు. నాలాగా లేరు అందరూ, షార్పే ఉన్నారు. మా ఇంట్లో వాళ్ళందరూ షార్పే ఉన్నారు, నాలాగా ఎవరు డిమ్ముగా డమ్ముగా లేరు. అయితే ఇట్లా ఇవన్నీ ఫిట్ చేసి ఇవన్నీ సెట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి.
ఇటు ఇటు తర్వాత మీతో తుడిచేటప్పుడు చూపిస్తా. ఇదైతే మా అమ్మ ఆన్లైన్లోనే తీసుకుంది, నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇది పెళ్ళికి ముందు, నా పెళ్ళికి ముందు తీసుకుంది మా అమ్మ. కాబట్టి నేనున్నా అప్పుడు మా అమ్మ కొనేటప్పుడు. అంతే. ఇవి మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఇట్లాంటి సెట్టే ఇంకొకటి కూడా ఉంది. మా అమ్మ ఏ తీసుకున్నా కానీ అన్ని టూ టూ సెట్స్ తీసుకుంటుంది. ఎందుకంటే ఒకటి నా కోసం, ఒకటి మా చెల్లి కోసం. మా చెల్లి కోసం కూడా అన్ని తీసుకొని అన్ని పక్కన పెడుతుంది. ఇదేమో మా అమ్మ వాళ్ళ అమ్మది ఈ ప్లేట్, ఈ గిన్నె. ఈ గిన్నె ఏమో మా అమ్మ వాళ్ళ అమ్మది, అంటే మా అమ్మమ్మది. ఈ ప్లేట్ ఏమో మా నాన్న వాళ్ళ అమ్మది, మా నాయనమ్మది. భలే ఉన్నాయి కదా. అప్పట్లో కూడా నేను అప్పట్లో కూడా నేను తెచ్చేసుకున్నా. ఇవే అండి నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న సామాన్లు, తినేటివి అవన్నీ. ఇంకా మేము వెళ్ళింది టూ డేస్ ఉండడానికే కాబట్టి ఇంకా టైం లేక ఇంకా చాలా వరకు తెచ్చుకునేవి ఉంటే అవి అక్కడే పెట్టేసి వచ్చేసినాం. అంటే ఈ తినేటివి అవి ఉంటాయి కదా, చకోడీలు అవన్నీ మా అమ్మ చేద్దాం అనుకుంది, కాకపోతే అస్సలు టైం కుదరలేదు. మేము వెళ్ళిన టూ డేసే ఉన్నాం, అంటే సాటర్డే వెళ్ళి సాటర్డే ఆఫ్టర్నూన్ అలా వెళ్ళి మండే మార్నింగ్ కల్లా మేము రిటర్న్ అయిపోయాం. కాబట్టి అసలు ఏ టైం కుదరలేదు. అప్పటికప్పుడు కూడా పాపం అనుకోకుండా ఈ పచ్చళ్ళు అయితే చేసి పెట్టింది. ఆ టూ డేస్లోనే చికెన్ పచ్చ చికెన్ పచ్చడి ఒక రోజు, మటన్ పచ్చడి ఒక రోజు, ఇంకా ఇవేంటి ఈ అప్పలు, ఇవన్నీ అప్పటికప్పుడు చేసి పెట్టేసింది. టైం ఉంటే మాత్రం ఇంకా చాలా చేసేది, టైం లేక ఇంకా ఆగిపోయింది. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను తెచ్చుకున్న సామాన్లు. చాలామంది కూడా నాలాగే ఒక బ్యాగ్తో వెళ్ళి ఇలా సామాన్లు అయితే తెచ్చుకుంటారు కదా. అయితే నేను చాలాసార్లు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడల్లా నేను అనుకు వెళ్ళాలనుకున్నప్పుడల్లా నేను అనుకునేది ఏంటంటే అక్కడ వీడియో తీసుకోవాలి, మీ అందరితో షేర్ చేసుకోవాలని చాలాసార్లు అనుకుంటా. కానీ ఎప్పుడు ఏదో ఒక మూమెంట్ మిస్ అయిపోతూనే ఉంటా, ఏదో ఒక పని రావడం వల్ల నేను అసలు కుదరదు, వీడియో తీయడానికి అసలు అవ్వక నేను ఎప్పుడు మీతో షేర్ చేసుకోలే. ఈసారి అయితే అనుకున్నా, గట్టిగా ఫిక్స్ అయిపోయినా మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని. ఎందుకంటే నేను నార్మల్గా షాపింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ చిన్న వస్తువు కొనుక్కున్నా మీతో షేర్ చేసుకుంటా కదా. అలాంటిది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తువులు తెచ్చుకుంటున్నా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఏమేమి తెచ్చుకున్నా ఆ వస్తువులు అన్నీ అయితే ఎంత స్పెషల్ ఉంటాయి మనకి. అంటే అంటారు కదా ఏదో సామెత, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్న గంజి నీళ్ళు కూడా చాలా స్పెషల్, పెళ్ళైన ఆడపిల్లకే తెలుస్తుంది ఆ విషయం.
ఇంతే అండి వీడియో అయితే. మీలో ఎంతమంది ఈ వీడియో కనెక్ట్ అయినారు? నాలాగే మీరు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలానే తెచ్చుకుంటేటట్టయితే నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching.